హలో ఫ్రెండ్స్, ట్వంటీ థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మి ఇంట్లోకి వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. వెంకట్రావు అంటాడు కదా ఇల్లరికం రాకూడదు అని చెప్పి ఆ మాటలు గుర్తు తెచ్చుకొని రామలక్ష్మి మావయ్య చెప్పిన మాట నిజమే, ఇల్లరికం రావటానికి ఎవరూ ఇష్టపడరు కాబట్టి ఈ పెళ్ళి ఆపాలి అంటే శౌర్య సార్ని ఇల్లరికం రమ్మని అడగాలి. అలా అడిగితే ఆయన ఒప్పుకోరు, అప్పుడు ఈ పెళ్ళి క్యాన్సిల్ చేయొచ్చు అని రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే బయటికి వచ్చి డోర్ పెట్టబోయి చూసేసరికి జానకి వస్తూ ఉంటుంది. జానకిని చూడగానే రామలక్ష్మి డోర్ పెట్టేసి లోపల కూర్చొని ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక రఘురామ్ లాగా అలాగే ఆద్యలాగా రామలక్ష్మి ఇద్దరిలాగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఏంటి ఆలోచిస్తున్నారు అని ఏంటో రఘురామ్తో అంటే రఘురామ్ ఇలా అంటాడు, ఏమీ లేదమ్మా, ఆడపిల్లని పెళ్లి చేసి పుట్టింటికి పంపించే పంపించేయాల్సిందేనా అని ఆలోచిస్తున్నాను. అసలు ఇది ఎవడు కనుగొన్నాడో కానీ నాకు తెలిసి వాడికి బిడ్డలు ఉండుండరు, అందుకనే ఇలా చేశాడు వాడు అని అంటూ రఘురామ్ బాధపడినట్టుగా రామయ్య మాట్లాడుతూ ఉంటుంది. బయట నుంచి జానకి ఆ మాటలు విని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రామ ఇలా అంటూ ఉంటుంది, మరి నాకు కూడా వెళ్ళాలి అనిపించట్లేదు నాన్న, మిమ్మల్ని అందరినీ వదిలేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలంటే నాకు చాలా బాధగా ఉంది నాన్న అని ఏడుస్తూ బాధగా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, నా వల్ల కావట్లేదు నాన్న అంటే దీనన్నిటికీ ఒకటే పరిష్కారం అమ్మ అంటే ఏంటది అని రామలక్ష్మి అంటే అదే ఇల్లరికం అని అంటూ రఘురామ్ అంటే ఇల్లరికమా, ఇల్లరికం అంటే శౌర్య సార్ ఒప్పుకుంటారో లేదో నాన్న అంటే మాట్లాడదాం, ఒప్పించేలాగా ప్రయత్నం చేద్దాం అని అంటూ రఘురామ్ లాగా రామయ్యే రెండు వైపులా మాట్లాడుతుంది. ఆ తర్వాత జానకితో ఎలా చెప్తుందో ఏంటో తెలియదు కానీ అందరూ కిందకి వచ్చి హాల్లో ఉన్నప్పుడే రఘురామ్ ఇలా అంటాడు, నేను మాట్లాడి చెప్తాను అనేసి ఫోన్ చేస్తాడు శౌర్యకి. శౌర్య ఆతృతగా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక హలో అని అనగానే నేను అని చెప్పి రఘురామ్ మాట్లాడతాడు. అయితే రఘురామ్ చెప్తూ ఉంటే ఇంకా శౌర్య షాకింగ్గా వింటూ ఉంటాడు. ఇక రఘురామ్ వాళ్ళందరూ కలిసి ఇల్లరికం రమ్మంటే శౌర్య ఒప్పుకుంటాడా ఒప్పుకోడా అనేసి రామలక్ష్మి చాలా కంగారు పడుతూ వాళ్ళు ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక నిజంగానే శౌర్య ఒప్పుకుంటాడా ఒప్పుకోడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.